నమస్తే, welcome to Bhaavath media news. Nallakunta Tilak నగర్లోని శ్రీ శివశంకర్ యూత్ కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి గత నలభై సంవత్సరాలుగా వినాయకోత్సవాల్లో భాగంగా విశేష పూజలు అందుకుంటున్న తిలక్ నగర్ బడా గణేష్ ని భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇందులో భాగంగా గణనాథునికి ప్రతిరోజు గణపతి హోమం, మహానైవేద్యం, దాతల సహాయంతో నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా మహిళలు సామూహిక కుంకుమార్చన భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొంటే తమ కోరిన కోరికలు నెరవేరుతాయని మహిళలు తెలిపారు. కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు దివాకర్, నర్సింగ్రావు, శరత్, అర్జున్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మంగళారతి మమ్మేలు మా తల్లికి. ఈ పాడితే ఈ సంవత్సరం అంతా మాకు హండ్రెడ్ పర్సెంట్ విజయమే ఆ అమ్మవారి దయవల్ల, ఆ బడే గణేష్ దయవల్ల.
మనల్ని అలరిస్తారు. ఆయన ఎంతో మంది కళాకారులను తీర్చిదిద్దిన వ్యక్తి. మన మంగ్లీ సినీ మంగ్లీ ఉంది కదా, ఈరోజు ఆ స్థాయికి ఎదిగిన వ్యక్తి. రాజశ్రీ మన్మరాలు ఉంది కదా, ఆమె గత సంవత్సరం పాడమ్మా మనం ప్రోత్సహించింది. ఈ సంవత్సరం భగవంతుడు సినిమాలో పాడే అవకాశం కలిగింది. సో మన గణనాథుని యొక్క ప్రత్యేకత ఎట్లా తీసుకొని కూర్చుంటే గణనాథుడు తప్పక నెరవేరుస్తాడు.
అంతేకాదండి, ఆ సినిమాలో పాడిన పాట వాళ్ళ డాడీయే మ్యూజిక్ డైరెక్టర్ దానికి.
అది ఎంత గొప్ప విషయం. సో మీరు మీ సంతానం కొరకు, కన్యలు వివాహం కొరకు, పిల్లల పై చదువుల కొరకు అట్లా ఒక్క కోరిక, న్యాయబద్ధమైన ఒక్క కోరిక కోరుచొని కూర్చోండి, నెక్స్ట్ ఇయర్ తప్పకుండా నెరవేరుస్తాడు. వారు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఇక్కడ వచ్చి రెండు పాటలు పాడినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి సాధ వారు కూడా ఇక్కడ ఉండి నాకు ఇల్లు కావాలని వాళ్ళ భార్య సతీమణిని పోయిన సంవత్సరం సంకల్పం తీసుకొని కూర్చుంటే ఈ సంవత్సరం ఇక్కడే బతుకమ్మ కుంటలా ఇల్లు కట్టుకొని వారు అక్కడే. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
శ్రీ శివశంకర యూత్ కల్చరల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గణపతి ఉత్సవాలు గత నలభై సంవత్సరాల నుంచి మేము నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమం, అలాగే గణపతి హోమము, కుంకుమార్చన కార్యక్రమం నిర్వహిస్తాము. ఈ కుంకుమార్చన ప్రత్యేకత మాకేంటంటే ప్రతి సంవత్సరం రెండు వందలు మూడు వందల మహిళతోటి సామూహిక కుంకుమార్చన చేస్తాము. వారందరూ ఒక సంకల్పం తీసుకొని ఒక కోరిక కోరుకొని కూర్చుంటారు. ప్రతి సంవత్సరం గణనాథుడు వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుస్తారు కాబట్టి అందరికీ ఒక పూర్తి ప్రగాఢ నమ్మకం ఉంది. కాబట్టి మేము పెట్టగానే వచ్చి అన్ని కార్యక్రమంలో పాల్గొని నిత్యాన్నదానం దిగ్విజయంగా జయప్రదంగా జరుగుతుంది. కాబట్టి మేము వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా గణనాథుడి ఆశీర్వాదాలు కూడా మేము కూడా అన్ని రకాలుగా అనుభూతి పొందుతూ వారి ఆశీర్వాదంతో పైకి ఎదిగాము. మా వల్ల అందరూ కూడా సకుటుంబస్యగా అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ జై బోలో గణేష్ మహారాజ్కి జై అని అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
శివశంకర యూత్ కల్చరల్ అసోసియేషన్ తరఫు నుంచి గత నలభై ఏళ్ళ నుంచి ఈ వినాయక ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నాం. గణపతి అనుగ్రహంతో మా ఏరియాలో అందరూ సస్యశ్యామలతో ఆరోగ్యాలతో ఉన్నారు. ఈ నిర్వాహకులు చాలామంది గొప్ప దాతలు ఉన్నారు. ఒక్కరితో చేసి పని కాదు, సామూహికంగా అందరూ కలిసి చేస్తున్నాము ఈ కార్యక్రమం. ఇక్కడ ముఖ్యంగా కోర్ కమిటీ ఈ శివశంకర అసోసియేషన్ స్థాపన చేసిన తర్వాత నిర్వహించే మహా మహాశక్తి భారంగా మనం నిర్వహిస్తున్నారు. దీనిలో ముఖ్యంగా కార్యకర్తలు దివాకర్ గారు, నరసింహరావు గారు, అర్జున్ గారు, శరత్ గారు, ఇంకా నరసి శ్రీనివాస్ రెడ్డి గారు, ఇలా ముఖ్యమైన కార్యకర్తలు నిర్విహార నిర్విహారంగా కష్టపడి రాత్రి పాలు కష్టపడి డొనేషన్ కలెక్ట్ చేసి ఇక అన్నదారి కార్యక్రమంలో అందరికీ మానవాళికి మంచి జరగాలని, భారతదేశం విశ్వగురువుగా తీర్చిదిద్దాలని గణపతి మొదటి ఆది గురువు కాబట్టి ఆది గురువుని మొక్కుకొని మేము ఇది నిర్వహిస్తున్నాము. ఆ మహాగణపతి ఉత్సవాలతో అందరూ సుక్షేమంగా భారతదేశం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ మహా ఈ మహత్తరమైన కార్యక్రమం నిర్వహించినందుకు అందరికీ ధన్యవాదాలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
తిలక్ నగర్ శ్రీ శివశంకర యూత్ కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత యాభై సంవత్సరాలుగా ఈ ఇక్కడ మేము వినాయకుని ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. నవరాత్రి ఉత్సవాలు చేయడం జరుగుతుంది. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నిర్విరామంగా ప్రతిరోజు నిత్యాన్నదానం కూడా జరుగుతుంది. ఈ ఈ ఇట్టి కార్యక్రమానికి దాతలు స్వచ్ఛందంగా వస్తారు. ఎలాంటి ఒత్తిళ్ళు కానీ మా తరఫున ఉండదు. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మేము మేము ఉంటాం, మా తరఫున మేము సాయం చేస్తామని వస్తారు. ఆ రకంగా దాతల సహాయంతో ఈ వినాయక నవరాత్రులు చాలా నిర్విఘ్నంగా జరుపుకుంటున్నాము. ఇందుకు సహకరించిన మా మిత్ర బృందం అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.